నమస్తే, నేను మీ కోపల్లె ఫణికుమార్ మాట్లాడుతున్నాను. బీఆర్ఎస్ అగ్రనేతల్లో టెన్షన్ పెరిగిపోతోంది. దానికి కారణాలు రెండున్నాయి. మొన్న పదకొండవ తేదీ కాళేశ్వరం అవకతవకలు అవినీతి మీద జస్టిస్ పిసి ఘోష్ జరిపిన విచారణకు కేసీఆర్ హాజరయ్యారు. ఇప్పుడు రెండో కారణం ఏంటంటే పదహారవ తేదీ కేటీఆర్ అంటే party working president Formula E car race అవినీతి, అవకతవకలు, అక్రమాలు వీటి మీద ఏసీబీ విచారణకు హాజరవబోతున్నారు. ఈ రెండు కేసులు బీఆర్ఎస్ నేతల్లో టెన్షన్ పెంచేస్తోంది. ఇది ఎందుకు టెన్షన్ పెంచేస్తోంది అనేందుకు కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. మొదటిది కేసీఆర్ విషయం తీసుకుంటే, ఒకప్పుడేమో కాళేశ్వరం ప్రాజెక్టు తన మానసిక పుత్రిక అన్నారు. తను దగ్గరుండి మేధోమదనం చేసి కొన్ని నెలల పాటు మేధోమదనం చేసి ప్రాజెక్ట్ని ఎలా కట్టాలో ఆలోచించి రకరకాల ప్రయోగాలు, ఆలోచనలు, ప్లాన్లు వేసి కుర్చీ వేసుకుని సైట్లో దగ్గరుండి తానే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టానని ఎన్నోసార్లు చెప్పుకున్నారు. అలాంటిది అంత ఘనంగా కట్టినటువంటి ప్రాజెక్టు, సుమారుగా లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు చేసి కట్టినటువంటి ప్రాజెక్టు మూడేళ్లలోనే వినియోగానికి పనికి రాకుండా పోయింది. ఇరవై ఇరవై మూడు ఎన్నికలకు మునుపు అంటే అక్టోబర్లో, నవంబర్లో ఎన్నికలు జరిగినాయి. అక్టోబర్ ప్రాంతంలో మేడిగడ్డ ఏడో బ్లాక్లోని రెండు మూడు పిల్లర్లు భూమిలో కుంగిపోవడంతో సమస్య మొదలైంది. ఎప్పుడైతే ఘటన జరి బయటకు వచ్చిందో అప్పటి నుంచి ఎన్నికలు జరిగేంత వరకు బీఆర్ఎస్లో ఒక్కళ్ళు కూడా నోరు మెదపలేదు దానిపైన. రేవంత్ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కిషన్ రెడ్డి, బండి సంజయ్ వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టులు అవినీతి అక్రమాలు జరిగాయని అప్పట్లో ఆరోపించినా బీఆర్ఎస్ క్యాంపు నుంచి ఎలాంటి స్పందన లేదు. ఎందుకు? తాను ఏమి మాట్లాడితే జనాల్లోకి ఎలాంటి సంకేతాలు వెళ్తాయో, ఎన్నికల్లో అది నెగిటివ్ అవుతుందేమో అన్న భయంతో ఒక్కళ్ళు కూడా నోరు మెదపలేదు. సరే, ఆ తర్వాత ఎన్నికలు జరిగింది, బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వము పీసీ ఘోష్తో విచారణ జరిపిస్తున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే అందులో ప్రాజెక్టుల నిర్మాణంలో అవినీతి అక్రమాలు జరిగాయన్నది వాస్తవం. ఎందుకంటే అవినీతి జరిగిందని దానికి బాధ్యులు పలానా పలానా వాళ్ళని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నతాధికారులు దాని మీద విచారణ చేసి యాభై మంది మీద ఏ ఏ చర్యలు తీసుకోవాలి, ఏ ఏ సెక్షన్ల కింద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనేటువంటి రిపోర్టును ప్రభుత్వానికి అందజేశారు. అదే రిపోర్టు పీసీ ఘోష్ కమిషన్ దగ్గర కూడా ఉంది.
సో ఆ రిపోర్టును దగ్గర పెట్టుకుని కాళేశ్వరం ప్రాజెక్టులో పని చేసిన, రిటైర్ అయిన వాళ్ళు, పని చేస్తున్న వాళ్ళు, సుమారు ఇంజనీరింగ్ నిపుణులు, ఇరిగేషన్ నిపుణులు సుమారు నూట పది మంది కమిషన్ విచారణకు హాజరయ్యారు. చా వాళ్ళలో చాలామంది ఆ రోజు పాలకులు ఎలా చెబితే మేము అలా చేశాము, అంతేగాని సొంతంగా మేమేం ఆలోచించి నిర్ణయాలు తీసుకుని పనులు ఎక్కడా చేయలేదు అని వాళ్ళు అఫిడవిట్ రూపంలో వాళ్ళ వాంగ్మూలాలను ఇచ్చారు. ఆనాటి పాలకులు చెప్పిందే మేము చేశాము అంటే అర్థం ఏంటి? ఇక్కడ పాలకులు అంటే ఎవరు? కేసీఆర్, ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు. వాళ్ళు చెప్పినట్లు మేము చేశామే కానీ మేము చెప్పినట్లు ఏం వాళ్ళు వినలేదు, మాకు చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు అన్నట్టుగానే వాళ్ళు అఫిడవిట్లు ఇచ్చారు. సో అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కేసీఆర్ని, హరీష్ రావుని కూడా విచారించింది కమిషను. దాంట్లో కేసీఆర్ ఏం చెప్పాడు? కేవలం ఇదంతా కూడా ఇంజనీరింగ్ నిపుణులు, ఇరిగేషన్ నిపుణులు చేసిందే తప్పితే తా తమకేమీ సంబంధం లేదని చేతులు దులిపేసుకున్నాడు కేసీఆర్ సింపుల్గా. ఎందుకు? ప్రాజెక్టు నిర్మించాలన్న నిర్ణయం వరకే తనదని, క్యాబినెట్ నిర్ణయం తీసుకునిందని, మిగతాదంతా కూడా నీటి నిల్వ చేయటము, ఎంత నీరు నిల్వ చేయాలనడము, ప్రాజెక్టులు స్థలం మార్చడము, ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ నిపుణులు, టెక్నికల్ అంశాలు, ఇవన్నీ నాకేం సంబంధం అని ఇప్పుడు అడ్డంగా వాదించారు ఇప్పుడు కేసీఆర్. సో దాంతో ఏమవుతోంది, కేసీఆర్ చెప్పిన వాంగ్మూలానికి అంతకుముందు రిటైర్ అయినా లేదా పనిచేస్తున్న వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలకి పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఎవరైనా సరే పాలకులు అంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఒక ప్రాజెక్టుకు సంబంధించి ఉన్నతాధికారులు తమంతట తాముగా ఏమైనా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వాల్లో ఉందా అన్నది ప్రశ్న. సో అందరినీ విచారించినటువంటి పీసీ ఘోష్ కమిషను రేపు రిపోర్టును ప్రభుత్వానికి ఏ విధంగా ఇస్తుంది, ఎవరెవరిని తప్పుపడుతుంది, ఎవరెవరు బాధ్యులను తేలుస్తుంది అన్నది ఇప్పుడు బీఆర్ఎస్లో టెన్షన్ పెరిగిపోతుంది. కేసీఆర్ని కనుక బాధ్యుని చేసి కేసీఆర్లు కూడా తప్పు పడితే ఆటోమేటిక్గా హరీష్ రావు మీద కూడా బాధ్యత ఉంటుంది, హరీష్ రావుది కూడా తప్పని తేలుతుంది. సో అప్పుడు ప్రభుత్వం ఏమి నిర్ణయం తీసుకుంటుంది అన్నది చూడాలి. ఎందుకంటే దీని మీద క్యాబినెట్ నిర్ణయం చర్చి క్యాబినెట్లో చర్చించాలి, తర్వాత మంత్రివర్గ ఉపసంఘం వేస్తారా లేకపోతే ఏం చేస్తారనేది అది రేవంత్ రెడ్డి క్యాబినెట్ సమావేశంలో తేలుతుంది అది. సో ఈ విషయం కేసీఆర్ది. ఇక కేటీఆర్ విషయం తీసుకుంటే ఫార్ములా ఈ కార్ రేస్ ఒకటి జరిగింది. దానివల్ల లాభం ఎంతో నష్టం ఎంతో మనకు తెలియదు. కేటీఆర్ వాదన ఏంటంటే ఏడు వందల కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వానికి ఆదా జరిగిందని, అంత ఘనంగా ప్రచారం జరిగిందని, ప్రపంచవ్యాప్తంగా హైదరాబాదు తెలంగాణ పేరు మారు మోగిపోయిందని ఏమిటంటో చెప్పుకుంటున్నాడు ఆయన. అది ఎంతవరకు వాస్తవం ఎవరికీ తెలియదు ఇది. అయితే అందులో అవినీతి, అక్రమాలు జరిగింది, అధికార దుర్వినియోగం జరిగిందన్నది మాత్రము ఆరోపణలు వచ్చినాయి. దాని మీద ఏసీబీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు రెండు దర్యాప్తు సంస్థలు కూడా ఇప్పటికే కేటీఆర్ను ఆ రోజు పనిచేసినటువంటి ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను, హెచ్ఎండిఏలో చీఫ్ ఇంజనీర్గా పనిచేసినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని అందరినీ విచారణ జరిపాయి. ఇప్పటికే రెండుసార్లు విచారణ జరిపింది ఏసీబీ. ఇప్పుడు రేపు పదహారవ తేదీన మళ్ళీ విచారణకు రమ్మని కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది. తాను కూడా విచారణకు హాజరవుతానని చెప్తున్నారు కేటీఆర్. అయితే ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, ఫార్ములా కార్ రేసులో అవినీతి జరిగింది అన్నది పక్కన పెట్టేస్తే అధికార దుర్వినియోగం జరిగిందన్నది మాత్రం ఖచ్చితంగా కళ్ళకు కనబడుతోంది అందరికీ. అది ఏమిటి జరిగింది అధికార దుర్వినియోగము అంటే, బ్రిటన్లోని ఫార్ములా ఈ కంపెనీ అనే ఒక కంపెనీ ఉంది. దానికి హెచ్ఎండిఏ నుంచి నలభై నాలుగు కోట్ల రూపాయలు నిధులు చెల్లించింది ప్రభుత్వం. అయితే ఆ చెల్లింపులకు క్యాబినెట్ ఆమోదం లేదు. అది ఎన్నికలు జరుగుతున్న సమయం, ఇరవై ఇరవై మూడు ఎన్నికలు జరుగుతుండగా telangana ప్రభుత్వం నుంచి కేటీఆర్ నిర్ణయం మేరకు హెచ్ఎండిఏ ప్రభుత్వము బ్రిటన్ కంపెనీకి చెల్లింపులు జరిపింది పౌండ్ల రూపంలో. అలా చెయ్యాలి అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోవాలి, తీసుకోలేదు. అలాగే ఒక విదేశీ కంపెనీకి విదేశీ కరెన్సీలో డబ్బులు చెల్లించాలి అంటే కనుక ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి తీసుకోవాలి, తీసుకోలేదు. క్యాబినెట్ నిర్ణయం తీసుకోలేదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి తీసుకోలేదు, కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి కోరలేదు. ఈ మూడు ఉల్లంఘనల కారణంగానే కేటీఆర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అన్నది అర్థమవుతోంది. telangana ప్రభుత్వం తప్పు చేసిందనడానికి ఆధారం ఏమిటంటే, తన అనుమతి లేకుండా విదేశీ ప్రభుత్వానికి పౌండ్ల రూపంలో అన్ని కోట్ల రూపాయలు ఎలా చెల్లిస్తారన్న విషయం మీద Reserve Bank of India Telangana ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆ లేఖలో telangana ప్రభుత్వం తప్పు చేసింది అన్న విషయాన్ని ఎత్తి చూపింది. ప్రభుత్వం తప్పు చేసింది అనేందుకు ఎనిమిది కోట్ల రూపాయలు జరిమానా కూడా విధించింది ఆర్బీఐ. ప్రభుత్వం ఏ తప్పు చెయ్యకపోతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విధించిన ఎనిమిది కోట్ల రూపాయలను ఎందుకు చెల్లించింది అన్నది ఇక్కడ ప్రశ్న. కేటీఆర్ చెప్తున్నట్టు ఎలాంటి అవకతవకలు లేదు, అవినీతి జరగలేదు అని చెప్తుంటే, మరి telangana ప్రభుత్వము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎనిమిది కోట్ల రూపాయలు జరిమానా ఎందుకు చెల్లించినట్లు అక్కడే తెలుస్తోంది తప్పు చేసిందనేసి. ఒప్పుకోబట్టే జరిమానా చెల్లించింది telangana ప్రభుత్వము. ఈ తప్పు ఎందుకు జరిగిందంటే, అప్పట్లో కేటీఆరే కాబోయే ముఖ్యమంత్రి అని, ఎలాగో ముఖ్యమంత్రి కొడుకు కాబట్టి, కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి అతను డబ్బులు మొత్తం చెల్లించాలనంటే ఏ ఉన్నతాధికారి కూడా అడ్డు చెప్పే అవకాశం లేదు, అంత సాహసం చేయలేరు ఎవరు కూడా. కాబట్టి ఏం చేశారు, కేటీఆర్ హెచ్ఎండిఏ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చూస్తున్నటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్కు ఫోన్లో నలభై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అరవింద్ కుమార్ కూడా మారు మాట్లాడకుండా హెచ్ఎండిఏ ద్వారా బిఎల్ఎన్ రెడ్డికి చెప్పి ఆ డబ్బులు బదిలీ చేయించేశారు. దానివల్ల ఏమైంది? మొత్తం అక్కడ అధికార దుర్వినియోగం అనేది బయటపడుతోంది. సో అవినీతి అనేది పక్కన పెట్టేస్తే జరిగిందా లేదని ఏసీబీ, ఈడీలు అవి నిర్ధారిస్తాయి. ఎందుకంటే మనీ లాండరింగ్ కేసు కూడా ఈడీ దర్యాప్తు చేస్తోంది ఇదే విషయంలో. కాబట్టి అధికార దుర్వినియోగం అనేది స్పష్టంగా తెలిసిపోయింది ఇక్కడ. అలాగే కాళేశ్వరంలో కేసీఆర్ అవినీతి ఇవన్నీ కూడా కళ్ళ కనబడుతోంది. ఏ అవినీతి జరగకపోతే, ఏ అవకతవకలు జరగకపోతే దాదాపు ఎనభై ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టిన ప్రాజెక్ట్ కాళేశ్వరము, మేడిగడ్డ ప్రాజెక్టులన్నీ కట్టిన మూడేళ్లలోనే ఎందుకు వినియోగానికి పనికిరాకుండా పోతున్నాయి? పిల్లర్స్ అన్నీ ఎందుకు క్రాక్స్ ఇచ్చేసినాయి? డ్యామ్ ప్లాట్ఫామ్ ఎందుకు పగుళ్ళు ఇచ్చేసింది? కళ్ళ కనబడుతోంది అవినీతి అవినీతి జరిగింది కాబట్టే పనులన్నీ నాసిరకంగా జరిగినాయి. పనులు నాసిరకంగా జరిగినాయి కాబట్టి నిర్మాణాలన్నీ నాసిరకంగా తయారై పగుళ్ళు చీలికలు వచ్చేసినాయి. అయినా కానీ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అడ్డదిడ్డంగా వాదిస్తున్నారు, తమకేమీ సంబంధం లేదని, ఎక్కడ ఏమీ జరగలేదనేసి. అదే ఫార్ములా కేసులో కూడా కేటీఆర్, హరీష్ రావు, కవిత అడ్డదిడ్డంగా వాదిస్తున్నారు, ఎలాంటి అవకతవకలు జరగలేదు, అధికార దుర్వినియోగం జరగలేదు, అంత సవ్యంగానే జరిగినాయి అనేసి. సో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది పీసీ ఘోష్ కమిషను, ఇప్పుడు ఏసీబీ విచారణ, ఈడీలు తేలుస్తాయి. ఒకవేళ ఈ కేసుల్లో కనుక కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ముగ్గురు తగులుకుంటే ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు ఉంటాయి. వీళ్ళ ముగ్గురు మీద కనుక చర్యలు ఉంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏమిటి అన్నది బీఆర్ఎస్ లీడర్లలో అందరిలోనూ టెన్షన్ పెంచేస్తోంది. ఆల్రెడీ కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని సిబిఐ, ఈడీ కేసులు ఎదుర్కొంటూ ఆరు మాసాలు తీహార్ జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చింది. ఆమె బెయిల్ ఎప్పుడు రద్దు అవుతుందో తెలియదు. ఆమె బెయిల్ రద్దు అయితే మళ్ళీ తీహార్ జైలుకు పోవాలి. వీళ్ళ ముగ్గురు మీద కేసులు పడి వీళ్ళ మీద అరెస్ట్ అయితే వీళ్ళు జైళ్ళకు పోవాల్సి వస్తుంది. మళ్ళీ బెయిల్ తెచ్చుకుంటారా, కోర్టుకు పోయి కోర్టులు బెయిల్ ఇస్తారా అనేది వేరే సంగతి. ముందైతే వీళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ మొదలైపోతుంది. సో ఒకటేసారి ముగ్గురు లేకపోతే నలుగురు కూడా కనుక జైళ్ళకు పోతే అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి అన్నదే టెన్షన్ పెంచేస్తుంది అందరిలోనూ. సో వీళ్ళకి ఏం జరగబోతుంది, పార్టీ భవిష్యత్తు ఏమిటనేది తొందరలోనే తేలుతుంది. Thank you.